Time ఇప్పుడు సెవెన్ థర్టీ అయింది టైము. సెవెన్ థర్టీకి మేము క్రికెట్ ఆడడానికి వచ్చాం. ఇక్కడైతే అసలుకి ఇది టెన్నిస్ కోర్టులో మేము ఆడేది. ఆల్రెడీ ఒక వీడియో చేశాను కదా, అప్పుడు మేము డే టైంలో వచ్చాము. ఇప్పుడు చీకటి పడుతుంది. పెద్దోడు కరాటీకి వెళ్ళాడు అనమాట. వాడు ఎయిట్ ఫిఫ్టీన్కి వస్తాడు. అసలు చూడండి లైటింగ్ అయితే మామూలు లేదు. అసలు డే టైం కన్నా నైట్ టైమే నాకు చాలా బాగుంది. క్రికెట్ ఆడే ఇప్పుడు దాకా అంతసేపు బాల్ కనిపించదేమో అనుకున్నా, బ్రహ్మాండంగా కనిపిస్తుంది. అసలు క్లైమేట్ కూడా చాలా బాగుంది. మా బుడ్డోడిని కూడా తీసుకొచ్చా. వీడికి ఏమో నిద్ర వస్తుంది. మరి నిద్రపోరా అంటే నిద్రపోడు, డ్యాన్స్ చేస్తా ఉంటాడు. అదిగో వాళ్ళు క్రికెట్ ఆడుతుంటే మధ్యలో పోయి ఏడుస్తా ఉన్నాడు. వీడి కోసం అదిగో పెద్ద బాల్ తీసుకొచ్చాడు. అదిగో బాల్ తీసుకురాపో నీది. అయినా కానీ ఇందాకటి నుంచి వాడు ఫీల్డింగ్ చేస్తుండు. ఇంకా అసలు ఆ ఏడుపు, ఆ బాధ, అసలు కుంగిపోతుండు, కుంగిపోయినా. మా ఆయన ఏమో బౌలింగ్ వేస్తుండు, సార్ గారు బ్యాటింగ్ చేస్తున్నారు. మామూలుగా లేదు. పొద్దా బయటికి వెళ్ళడం, తీసుకురావడం మా పని. ఈడేమో ఇది ఇట్లా ఏడవడం. అద్విత్, అద్విత్ నీ బాల్ చూపిద్దురా అమ్మా, దాన్ని బాల్ చూపిద్దురా.
బాల్ బ్యాట్ తిప్పావా? అది నాకు ఇంకా తప్పదు అది.
ఇప్పుడు మొత్తం చుట్టూ తిరిగేసి ఆ బాల్ని పట్టుకొని రావాలా. కానీ ఎంత సెక్యూర్డ్గా ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో తెలుసా ఇవి చుట్టూ. ఇంక మధ్యలో నెట్టు పెట్టిండ్రు. ఇది కూడా అసలు ఎంత స్ట్రాంగ్ ఉందో. ఇది టెన్నిస్ ఆడడానికి మాత్రమే, అది అందరికీ తెలుసు. బట్ ఇప్పుడు నేను ఖాళీగా ఉంటుందని అయితే అసలు అనుకోలే. ఎందుకంటే ఇప్పుడు క్లైమేట్ బాగుంది కదా, ఇంకా జనాలు బాగా వస్తారు అనుకున్నా. అక్కడ ఫుట్బాల్ ఆడుతున్నారు, వాలీబాల్ ఆడుతున్నారు, ఇంక అంతేగాని ఇక్కడైతే అసలు ఎవరు లేరు. అందరూ ఇంక చీకటి పడింది కదా ఎవరు ఉండరేమో అనుకుంటారు. నేనైతే ఇప్పుడు దాకా క్రికెట్ మామూలుగా ఆడలేదు అసలుకి. ఫోర్లు సిక్స్లు మామూలుగా కాదనమాట. వికెట్ల మీద వికెట్లు తీసి పెట్టినా చివరికి ఇంక శతకలు పడి కూర్చున్నా. నన్ను ఎవరు వీడియో తీసేవాళ్ళు ఉండరుగా, నేను ఏడ తీసాను. అదో బాల్ బాల్ వచ్చింది, బాల్ వచ్చింది. ఇంక ఇప్పుడు వీళ్ళు ఆడాలి. చిన్నోడికి కుతేంది అంటే వాళ్ళ నాన్న ఎత్తుకోవాలి. వాళ్ళ నాన్న సంకంటే బయటకు వచ్చిన తర్వాత ఎంత ఇష్టము. మళ్ళీ ఆ బ్యాట్ కావాలి, వాళ్ళు ఆడే బాల్ కావాలి. ఏయిరా బ్యాటింగ్ చేస్తావా బౌలింగ్ చేస్తావా? చూడండి బ్యాట్ అంత ఉన్నాడు వాడు, ఎంత బాగా పరిగెత్తున్నాడో అందంగా, ఎంత క్యూట్గా ఉంటే కొరుక్కొని కొరుక్కొని తింటాం కదా, కొరుక్కొని కొరుక్కొని. అరే బ్యాట్ పాడైపోయిందిరా.
ఆడమ్మా, ఆడు ఆడు.
ఆడు నువ్వు ఆడు, ఏదో కావాలంతే.
ఎంత హాయిగా ఉంది.
ఒరే ఈడ్చుకొని పోతుండు, ఈడ్చుకొని ఈడ్చుకొని పోతున్నాడు. అసలు లైటింగ్ మామూలు లేదు, ఫోకస్ అయితే.
ఏయ్ బాగానే ఇచ్చినరా, సైలెంట్గా ఉన్నాడు ఇచ్చి. ఇందాక దాకా ఏడ్చాడు నేను ఆడుతుంటే మాత్రం. ఆ అబ్బా ఏ అద్విత్ ఇంక రావాలి నువ్వు. అద్విత్ ఇంకరా. ఏదో ఎక్స్ప్లెయిన్ చేస్తుండు ఎలా ఆడాలి, బ్యాటింగ్ ఎలా ఆడాలో డైరెక్షన్స్ ఇస్తుండు. మీ నాన్నకు కూడా చెప్పమ్మా బౌలింగ్ ఎలా వేయాలో. బ్యాటింగ్ ఎలా ఆడాలో ఇట్లాంటి పిల్లలు చెప్తే. అద్వితులు ఇంగరా. ముచ్చట నాన్ స్టాప్ ముచ్చటమ్మా. ఏయ్ ఓడి ఫీల్డింగ్ చేస్తుండు. వాడికి ఫుడ్ ఏం పెట్టి తీసుకొచ్చా, బనానా పెట్టి తీసుకొని వచ్చాను. వాటర్ బాటిల్ తీసుకురావడం మిస్ అయిపోయింది. అట్లా వాటర్ బాటిల్ తీసుకురావడం మిస్ అయితే అసలు మామూలుగా ఉంటుందే. కానీ వాడికి ఎందుకో మరి వాటర్ కావాలని ఏడుస్తుండా, నిద్ర వచ్చి ఏడుస్తుండా. మామూలుగా అయితే నిద్ర టైమే. ఒక్కోసారి ఇంక కొంచెం నిద్ర ఆపేసామంటే డైరెక్ట్ డిన్నర్ పెట్టేసి పడుకోబెట్టచ్చు. నార్మల్ వాటర్ బాటిల్స్ తీసుకొచ్చాము, బట్ వాడి బాటిల్ అనేది సిప్పర్ అనేది తీసుకురాలేదు. ఇంకా కార్ ఎక్కిన తర్వాత మామూలు వాటర్ అయినా తాపించాలి. చూద్దాం. పెద్దోడైతే ఇంకా రావడానికి ఇంకా ఫార్టీ మినిట్స్ టైం అయితే పడుతుంది. బాల్ ఆడ నుంచి మా ఆయన కొడితే ఈ చెట్లు ఇరక్కపోయింది. అక్కడ కరెక్ట్గా ఆ పాయింట్లో ఇరక్కపోయింది. ఎట్లా తీసాం, పెద్దది ఫుట్బాల్ తీసుకొచ్చాంగా చిన్నోడి కోసం, దాన్ని ఇసిరి కొడితే అది చిన్నది కింద పడింది అనమాట. చూడండి జనాలు బ్రహ్మాండంగా ఉన్నారు, వాలీబాల్ ఆడుతున్నారు. ఎక్కడికక్కడ ఇంత లైటింగ్ ఉంటే ఎక్కడైనా ఆడొచ్చు, ఎట్లయినా ఆడొచ్చు. కానీ ఇట్లా ఓపెన్లో బయట మాత్రం అసలు ఆడలేము పిల్లలతో. ఇదిగో ఇంక బాల్ బ్యాట్ తీసుకొచ్చి కారు కేసి కొట్టారంటే ఇంకా అద్దాలు మొత్తం పగిలిపోతాయి అనమాట. మామూలుగా ఉండదు ఇంకా, జాతర జాతరే. అది కనిపిస్తుంది కదా ఆ బిల్డింగ్, అక్కడ వాళ్ళు ఇప్పుడు కరాటే ఆడుతున్నారు. అటువైపు పార్క్ ఉంటది. ఇక్కడైతే ఎంత ఓపెన్ ప్లేస్ ఉందో, అదంతా బిన్ ప్లేస్ కదా. దాని వెనకాల చూడండి, అదంతా కూడా ఎడారి లెక్కనుంది. మన ఊర్లలో పొలాలు ఎండిపోతే కానీ ఉంటది చూసారా, ఆ రకంగా ఉందన్నమాట ఆ ప్లేస్. ఒక ఎకరం ఉంటది. కొన్ని రోజులు ఇట్లనే ఉంచి ఏదో ఒక కన్స్ట్రక్షన్ అయితే చేయరు, ఏదో ఒక ఆఫీస్ బిల్డింగ్లో ఏదో ఒకటైతే ఎత్తురు బాగా. దీని వెనకాలే మెయిన్ రోడ్డు ఉంటది.
అసలు ఇంత ఖాళీ ప్లేస్ ఎట్లా ఉంచారు? ఇది మళ్ళీ వెనక్కుంది కాబట్టి అంత వాల్యూ చెయ్యదు అనుకుంటా. ఎందుకంటే ఇది పార్క్కి ఇది వెనకాల సైడ్. ఇంత వెనకాలంటే ఇంకా మళ్ళీ ఇట్లా పిల్లలకి సంబంధించిన కమర్షియల్గా ఏదన్నా కన్స్ట్రక్ట్ చేస్తే తప్పనిచ్చి ఇంక బిజినెస్ పరంగా అయితే ఎవరు వస్తారు, ఎవరు రారు. ఎట్లాంటి బిజినెస్లు నడవు. అట్లాంటి మెయిన్ రోడ్డు మీదనే ఉండాలి. ఎంట్రన్స్ అనేది మెయిన్ రోడ్డు మీదనే కనిపిస్తూ ఉండాలి. అందుకని ఇక్కడ ఏం నడవట్లా. చాలా రోజుల నుంచి ఇంక ఇది ఇంతే ఉండిపోయింది. ఇటు సైడ్ చూస్తే ఏవో ఆఫీస్ బిల్డింగ్స్ ఉన్నాయి, అటు పక్కన చూస్తేనేమో చర్చి బిల్డింగ్ ఉంది. ఇక్కడ ఫ్లైట్లు చూడండి ఎంత బాగా పోతా ఉంటాయో, భలే కనిపిస్తాయి ఆ లైటింగ్స్ అవి. మా మా చిన్నోడు ఇప్పుడు నన్ను ఎత్తుక్కుంటున్నాడు అనమాట, అమ్మ అమ్మ అని ఆ గేట్ దగ్గర నుంచుని. అసలు ఎంత క్యూట్గా ఉన్నారో అసలు. అసలు మన బిడ్డలను చూసే మనకు కడుపు నిండిపోయిద్ది ఇంకా. సరే వినండి. హలో హలో, నా వాయిస్ని నా వాయిస్ని ఎక్కడున్నారా అని ఎత్తుకుంటున్నాడు. ఇంక కనిపించా కనిపించా బూచులు నీకు అసలు ఇదిగో ఇక్కడ రా, ఇక్కడ రా, నేను క్లియర్గా కనిపిస్తా. ఇది ఇక్కడికి ఇక్కడికి రా. నెట్లో నుంచి మనం బ్లాక్గా కనిపిస్తాం కదా ఇప్పుడు. ఏ హాయ్ ఇచ్చుడు బుడ్డిగా బుడ్డి బంగారు అటు నుంచి రావద్దు కావట్లేదు. అరే అమ్మ ఇది కంట్లో పొడుచుకుంటుందేమో రోయ్. అది ఆ బాల్ ఇచ్చిరాపు, అది బాల్ వచ్చింది నీ దగ్గరికి. ఈ వీడియోలో మెయిన్ మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటి అంటే, అసలు ఇప్పుడు మనం వీడియో ఆన్ చేయడానికి కారణం మా చిన్నోడికి ఏం milk ఇస్తున్నాను ఏంటి అని అయితే అందరు అడుగుతా ఉన్నారు. అంటే వన్ ఇయర్ వరకు అయితే మదర్ ఫీడ్ ఇచ్చాను. మదర్ ఫీడ్ ఆపిన తర్వాత పిల్లలకి ఏ ఫీడ్ ఏ milk ఇవ్వాలి, ఎట్లా ఇవ్వాలి అంటే, నేనైతే ఎక్కువ ప్రిఫర్ చేసేది, నేనే కాదు ఇక్కడున్న eighty percent of people prefer చేసేది బ్రామ్స్ milk అనమాట. ఎందుకు బ్రామ్స్ milk అంటే, బ్రామ్స్ గేదెలు ఆ milk ఇచ్చేవి ఫీడ్ అవి ఏం తింటాయి అంటే గడ్డి, మంచి ఆహారం, హెల్తీ ఫుడ్ అనేది తిని మనకు మంచి పాలనిస్తాయి అనమాట. అందుకని బ్రామ్స్ milk అనేది ప్రతి ఒక్కరు ప్రిఫర్ చేస్తారు. ఇప్పుడు ఇంకా శామ్స్ క్లబ్ అలాగే కాస్కోలో కిర్క్లాండ్ milk కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. అది ఫుల్ ఫ్యాట్ ఉన్నాయి తీసుకోండి. పిల్లలకి ఫుల్ ఫ్యాట్ ఉన్నాయే తీసుకోవాలి, ఏం ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ఇప్పుడు మా పెద్దోడు చూసుకుంటే కరాటీకి, రన్నింగ్, వాకింగ్, ఫుల్ గేమ్స్ ఆడడం అన్నీ చేస్తుంటాడు కాబట్టి వాళ్ళకి ఎనర్జీ కావాలి. ఫ్యాట్ ఉన్నాయైనా ఏం పర్లేదు అనమాట. వాళ్ళకి లోపలేమి కొవ్వు రాదు, కరిగిపోతూనే ఉంటుంది, హెల్తీ కూడా. అదే కొంచెం ఫ్యాట్ అంటే సగం ఫ్యాట్ తగ్గి సగం ఫ్యాట్ ఉండే ఉంటాయి, అవి కావాలనుకున్నా ప్రిఫర్ చేయొచ్చు. కానీ ఫ్యాట్ లేకుండా ఉండే మాత్రం అసలు తీసుకోవద్దు ఏదైనా కానీ. ఇప్పుడు చిన్న మా చిన్నోళ్ళు లాంటి పిల్లలకైతే బ్రామ్స్ milk మాత్రమే ప్రిఫర్ చేస్తాము. ఎక్కడ పడ్డది? అటువైపు పడ్డదా?
బ్రామ్స్ milk అయితే అది కూడా స్టార్టింగ్ నా ఫీడింగ్ ఆపేసిన తర్వాత ఫోర్ మంత్స్ అసలు వాడు milk అనేది తీసుకోలేదన్నమాట, టచ్ చేయలేదు బాటిల్లో పోసినా కానీ. ఎందుకంటే ఇంకా సడన్గా బెంగ పెట్టుకుంటారు కదా పిల్లలు, ఒక్కసారిగా అమ్మ ఫీడింగ్ ఆపేసాము అని చెప్పేసి. కంప్లీట్ నావే అది బాటిల్ అయితే వాడు అప్పటికి అలవాటు అవ్వలేదు. కానీ ఫీడింగ్ ఆపేసిన తర్వాత మామూలు బాటిల్ అయితే అలవాటైంది. అంటే ఇప్పుడు వాటర్ కోసం తాగుతాడు సిప్పరు, కానీ milk పోస్తే మాత్రం ఇసిరి పడేసేవాడు అనమాట. ఫోర్ మంత్స్ కంటిన్యూషన్గా అంతే చేశాడు. ఫోర్ మంత్స్ తర్వాత మాత్రం ఇంకా మంచిగా తీసుకోవడం అయితే అలవాటైంది. నాకైతే అమ్మయ్య అనిపించింది. ఒక పని తప్పిద్ది కదా, ఎంత అన్నం మీద పడ్డా అన్నం తింటున్నా కానీ పిల్లలు పాలు తాగితేనే కదా మనకి బెస్ట్గా అనిపించేది. పాలు తాగకపోతే ఎట్లాగా, పాలు తాగి పిల్లలు అనేది అందుకే కదా చిన్న పిల్లల్ని. అందుకని వాడికి milk ఇవ్వడం అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అనిపించేది అనమాట. వాళ్ళు తొందరగా అన్నం కూడా తినరు, గంటలు గంటలు తింటా ఉంటారు. గంట ఒక్కొక్క పూటగా ఒక్కొక్క గంట తింటారా ఊసరా, లేకపోతే అది మింగేదాకా అది తిని మంచిగా ఉండేదాకా బెటర్, లేదంటే ఇంకొద్దిగా వామిటింగ్ ఏం చేసుకుంటారు. వాళ్ళకి డైజెషన్ అవుతుందా లేదా అనేది అయితే కంపల్సరీ చూసుకోండి. milk ఇచ్చిన తర్వాత కొంచెం ఫ్యాట్ milk అంటున్నాం కదా, కొద్దిగా లైట్ వాటర్ యాడ్ చేసి ఇచ్చేసేయండి. Eighty percent of milk, twenty percent of water ఇవ్వండి, ఫిఫ్టీ ఫిఫ్టీ కూడా ఇవ్వద్దు వాళ్ళకి అలవాటు అవ్వాలి అంటే. ఏదైనా కానీ బ్రామ్స్ milk మాత్రమే అలవాటు చేయండి తప్పనిచ్చి, వేరే milk అనేది ప్రిఫర్ చేయొద్దు. బెంగ పెట్టుకొని బాధపడుతున్నాడు, ఇంక నేను చూడలేకపోతున్నా. వాళ్ళిద్దరేమో ఆడుకుంటా ఉన్నారు, నేను వెళ్తా. తల్లి కోసం తప్పించిపోతున్న బిడ్డ, నా బిడ్డ, నా ప్రాణం, రావే ఇటు రాయే, ఇటు రాయే, ఇటు రా. ఏమ్మా ఏం కావాలి? మమ్మీ వచ్చింది సంతోషం, చైన్ కనిపించింది, ఇంకా ఆడుకుంటాడు ప్రశాంతంగా. బా ఎంత హాయిగా ఉందో, చల్లటి గాలి వస్తుంటే ప్రశాంతంగా ఉంది. ఫుడ్తో పాటు milk ఇస్తూ ఉండాలన్నమాట, మధ్యలో వాటర్ కూడా తాపించాలి. ఓయ్ నీ వాటర్ బాటిల్ ఏది? నీ బాటిల్ ఏది? ఆడగడగ చాలా రోజుల తర్వాత ఆడేసరికి ఒక్కసారిగా అలసట వచ్చేసింది. ఇంక ఇంటికి వెళ్ళి ఫుల్ రెస్ట్ తీసుకోవాలి. మార్నింగ్ ఇంత మంచిగా లేదు, మార్నింగ్ చల్లగా ఉంది, బయటికి రాలేమనుకున్నాము. బట్ ఇప్పుడు మాత్రం చాలా హాయిగా ఉంది.
అద్విత్ అటు చూసావా పప్పి? ఎంత పెద్ద డాగు చూడండి. ఏం పెంచుతారు, ఎట్లా మెయింటైన్ చేస్తారో కానీ వాళ్ళ ఓపికకి మెచ్చుకోవచ్చు. వాళ్ళందరూ పెట్ లవర్స్ అనమాట. ఇక్కడ చాలా మంది ఉంటారు, పిల్లల్ని పెంచుకుంటారు, కుక్కల్ని పెంచుకుంటారు. దాని మెయింటెనెన్స్కి ఆ ఖర్చు కానీ మామూలుగా ఉండదు తెలుసా, పిల్లల కన్నా దారుణంగా ఉంటది. అవి బెడ్ మీదకి వస్తాయి, పీకి వెళ్తాయి, రెండుకి వెళ్తాయి, అన్నిటికి వెళ్తా ఉంటాయి. ఎంతైనా సరే లైక్ చేస్తూనే ఉంటారు అనమాట. ఉయ్ ఉయ్, మనకు పిల్లల్ని పెంచడానికే ఓపికలు ఉండక అల్లాడిపోతున్నాం. ఈ పెట్స్ని పెంచాలంటే ఇంక ఏయ్ చెయ్యి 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 ఇంకా బా పోదాంపా. Pack up pack up. ముక్కు చూడు.